ఈరోజు డెబ్బై నాలుగో వార్డులో ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ మాజీ శాసనసభ్యులు తైనా విజయకుమార్ గారు మరి కార్యక్రమంలో పాల్గొని మరి ఏదైతే ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు కానీ కూటం ప్రభుత్వం కానీ చేస్తున్నటువంటి దుర్మార్గమైన పాలన వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఈ యొక్క సంతకాల సేకరణ కార్యక్రమం జరుగుతుంది మనందరికీ తెలుసు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన విషయం మనందరికి తెలుసు ఈ పదిహేడు పదిహేడు మెడికల్ కాలేజీలు ఏడు మెడికల్ కాలేజీలు పూర్తయి ఆల్రెడీ క్లాసెస్ కూడా రన్ అవుతున్నాయి మిగతా పది కూడా ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ ఈ రేంజ్లో కంప్లీట్ అయినటువంటివన్నీ కూడా ఈయన ఒక ఐదు వేల కోట్లు పెడితే మొత్తం కాలేజీలన్నీ కంప్లీట్ అయ్యేదాన్ని ఈయన ప్రైవేట్ పరం చేసి ఆ ప్రైవేట్ వ్యక్తుల దగ్గర నుంచి డబ్బులు దోచేసి ఇక్కడ ఈ వీళ్ళు దోచినటువంటి ఈ ప్రైవేట్ వ్యక్తులందరూ ఈ కాలేజీలు తీసుకొని ఏం చేస్తారు రేపు పేద ప్రజల మీద భారం విపరీతమైనటువంటి ఈ యొక్క కాలేజీ సీట్లను నమ్ముకొని సొమ్ము చేసుకోవడం రేపు హాస్పిటల్స్ దగ్గర పేదలు వచ్చి ఆ ప్రజల దగ్గర విపరీతమైనటువంటి సొమ్ము చేసుకోవడం ఇటువంటివన్నీ కూడా చేయడానికి మరి వీరి ఆలోచన అంతా మలాంటప్పుడు ప్రభుత్వం ఉండి మనం ఒక గవర్నమెంట్ స్కూల్స్ గవర్నమెంట్ హాస్పిటల్స్ రన్ చేయకపోతే ప్రభుత్వం ఎందుకు అప్పుడు మనం ఈ ప్రధానమంత్రి ఈ ముఖ్యమంత్రి పోస్టులు కూడా ఏ సిఈఓ ఈ అదానికో అంబానీకి అబ్జెక్ట్ చేస్తే వాళ్ళే పరిపాలిస్తారు దేశాన్ని లేకపోతే గూగుల్కో లేకపోతే ఈ డేటా సెంటర్ ఇలా ఉన్నారు కదండి ఇటుపక్క ఇటు టాటా వాళ్ళకి ఇవన్నీ అబ్జెక్ట్ చేస్తే వాళ్ళే ఇంకా మనం గవర్నమెంట్ ఉండి మనం పేద ప్రజలకు మనం పేదవాళ్ళు అందరికి కూడా వైద్యం అందించలేం పేద తలకి ఉచిత ఉచితంగా చదివించుకోలేం మరి ఇవన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తున్నప్పుడు ప్రభుత్వం పనే ఉంటుంది ఇంకా ఈ రాష్ట్రంలో ఉన్నది కాబట్టి ఇటువంటివన్నీ కూడా మరి ఇటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా రాబోయే రోజుల్లో ఈ పొలిటికల్ లీడర్స్ ఏ పని ఉండదు సో మనందరం కూడా మరి దీని మీద ఆలోచించి ప్రజలందరూ కూడా ఇంత మంచి సిస్టమ్ తీసుకొస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో ఈ మెడికల్ కాలేజీలు కాదు బ్రహ్మాండంగా ఇక్కడ ఐదు సంవత్సరాల్లో పరిపాలన చేశారు మరి అటువంటి వ్యక్తిని వదులుకొని మనం ఈ రోజు తప్పు చేసామని అందరూ బాధపడతాం రాష్ట్రంలో ప్రజలందరూ కూడా చంద్రబాబు చేస్తున్నటువంటి పరిపాలన చూసి అందరూ కూడా బాబు జాబ్ వస్తారు అందరూ జాబులు పోతున్నాయి మొత్తం అంటే బాబు జాబ్ ఉంది వాళ్ళ అబ్బాయి గారికి జాబ్ తప్పితే ఎవరికి జాబ్ రాలేదు రాష్ట్రంలో మొత్తం ఉన్న జాబ్లు పోయి అందరూ బాధపడుతున్నారు లేనిపోయినటువంటి ఫ్యాక్టరీలు అన్ని ప్రజల మధ్యలో తీసుకొచ్చి పెట్టడం ఇక్కడ స్థానికంగా అదాని సిమెంట్ ఫ్యాక్టరీ ఇటువంటి అన్నీ కూడా ఎందుకు తీసుకొస్తున్నారు దేనికి స్థానికంగా ఉన్నటువంటి ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు స్థానికంగా ఉన్నటువంటి ఎంప్లాయీస్ని ఏ విధంగా ఎంప్లాయీ ఎంప్లాయ్మెంట్ తొలగించే కార్యక్రమాలు ఇవన్నీ కూడా మనం ఎంత దారుణంగా విశాఖపట్నం వచ్చి చంద్రబాబు నాయుడు గారు స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ కానీ ఉన్నటువంటి ప్రజలు కానీ లక్ష వేలాది ఎకరాలు ఇచ్చినటువంటి మరి నిర్వాసన కానీ వాళ్ళ కోసం ఆలోచించకుండా ఎవరు మీకు ప్రైవేట్ పరంగా చేస్తే మీకు వచ్చి చెప్పాలని అడుగుతుందంటే మరి ఏ విధంగా ఆయన మాట్లాడుతుంది ఎవరు పనిచేయట్లేదు అంటుంది వైట్ ఎలిఫె కోటి సంతకాల సేకరణ సేకరణ భాగంగా ఈరోజు డెబ్బై నాలుగో వార్డులోని ఈరోజు సంతకాల సేకరణ జరుగుతుంది చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ ఈ వార్డుకి నేను వార్డు ప్రెసిడెంట్గా అయ్యాను అందరికి ముందు థ్యాంక్స్ చెప్పుకుంటాను జగన్ ధ్యాన గారికి థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను ఈ మన ఎడ్యుకేషన్ సిస్టంలోని నాడు నోడ కార్యక్రమం ద్వారా పెద్ద మార్పు తెచ్చింది మన జగన్మోహన్ రెడ్డి గారు అందులో భాగంగానే మెడికల్ కాలేజ్ పదిహేడు మెడికల్ కాలేజీని తీసుకొచ్చారు దానికి ముందు పదమూడు మెడికల్ లే ఉండేవి ఏపీలోని పక్క రాష్ట్రాలు చూస్తుంటే తమిళనాడు కానీ కర్ణాటక కానీ కేరళ కానీ అందులోని మెడికల్ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ లో అబ్బా సెవెంటీ డెబ్బై కాలేజీ పైగా ఉండేవి ఉంటుంది కానీ మనకైతే పదమూడు కాలేజ్లే ఉన్నాయి మళ్ళీ ఇప్పుడు జగన్ గారు తెచ్చిన పదిహేడు కాలేజీని కూడా ప్రైవేట్ కర్వే చేస్తానని చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు మనం తీసుకుంటే ఇప్పుడు మెడికల్ కాలేజ్ మెడికల్ స్టూడెంట్స్ పోస్ట్ స్టూడెంట్స్ చదవలేదు మెడికల్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఉంటేనే వాళ్ళకి సీట్లు వస్తాయి వాళ్ళు చదువుకోగలుగుతారు ఇప్పుడు మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ వేరే రాష్ట్రానికి వెళ్ళి మనం చదవాలంటే వాళ్ళకి ఎన్ఆర్ఏ కోటా కింద ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది అదే మన స్టేట్ అయితే మనకి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మనకు సీట్ వస్తుంది అందువల్ల చాలా పేద పిల్లలు చదువుకోగలుగుతారు అని ప్రతిదానికి నేను విష్నరీ ఎందుకంటే నేను విష్ణరీ నేను వెష్నరీ అని చెప్తుంటే చంద్రబాబు నాయుడు కాదు ఈ విష్ణీ ఇది ఎలా మర్చిపోయారో ఎలా ఇది వాళ్ళకి ఆయనకి అర్థమవ్వలేదో తెలియట్లేదు అందుకని ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ కన్నా పూర్తిగా వైఎస్ఆర్ పార్టీ మేము వ్యతిరేకిస్తున్నాము అందుకే ప్రజల దగ్గర ప్రైవేటకైనా వద్దు అనేసి సంతకా సేకరణ కార్యక్రమం జరుగుతుంది మీ అందరి ప్రజలందరూ కూడా ఈ సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను